Join Global Campus for a three sixty degree education. Marwadi University, Rajkot, Gujarat.
Good morning sir, నా పేరు రఘు. నా బయోడేటా
వద్దు వద్దు, వేస్ట్, చెప్పొద్దు. ఇదిగో నీలాంటి నిరుద్యోగుల కన్నీటి కథలు విని విని నా బుర్ర హీటెక్కిపోయిందయ్యా. ఒక్క హైదరాబాద్ నగరంలోనే రోజుకి ఐదు వేల మంది గ్రాడ్యుయేట్లు ఎంప్లాయ్మెంట్ ఆఫీసుల్లో పేర్లు రిజిస్టర్ చేయించుకుంటున్నారు. టోటల్గా ఐదు ఉద్యోగాలు లేవు అందుకే నేను ఒక ఐడియా చెప్తా విను.
సార్.
ఇదిగో నీలాంటి వాళ్ళ కోసమే గవర్నమెంట్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ పెట్టిందయ్యా. నువ్వు ఇట్ట అప్లికేషన్ పెట్టావంటే అట్ట లోన్ శాంక్షన్ అయిపోతుంది. ఎంబటే కనుక బిజినెస్ స్టార్ట్ చేసావంటే ఐదేళ్ళు తిరిగేసరికి ఓ చిన్న సైజు స్టార్ట్ అవ్వ, బుల్ సైజు బిల్ గేట్స్ అయిపోతావయ్యా. ఏమంటా?
చాలా బాగుంది సార్ మంచి తాటు, మంచి స్కీము.
కదా, Thank you.
Sir, మీకు సొంత ఇల్లు ఉందా సార్?
పోయిన సంవత్సరం కట్టించా జూబ్లీహిల్స్లో. ఏ
ఏం లేదు, నేను లోన్ అప్లై చేస్తే మీరు షూరిటీ పెట్టడానికి.
నీ లోను కోసం నా ఇల్లు తాకట్టు పెట్టాలనా?
మరి నా దగ్గరే ఉంది సార్. పోనీ మీ జాబ్ రిజైన్ చేసి నాతో బిజినెస్ పార్ట్నర్గా జాయిన్ అయిపోండి. మన ఇద్దరం ఐదేళ్లలో కోటీశ్వరం అయిపోవచ్చు.
ఎగతాళా?
ఎగతాళి చేసింది నువ్వు. ఉద్యోగాల కోసం ఎంతో ఆశతో వచ్చే వాళ్ళకి నువ్వు ఇచ్చే బోడి సలహా ఇదే. పైగా ఉద్యోగాలు లేవు అని చెప్పడానికి సెక్షను, దానికి ఆఫీసరు, నీకు శాలరీ.
మిస్టర్, ఎక్కువగా మాట్లాడుతున్నావు.
ఎస్, ఎక్కువగా చదివాను, అందుకే ఎక్కువగా మాట్లాడుతున్నాను. కష్టపడి చదువుకున్న వాడు ఎవడైనా కడుపు మండితే ఇలాగే మాట్లాడతాడు.
నువ్వు కష్టపడి చదువుకున్నావో కాపీ కొట్టి పాసావో నాకు అనవసరం. మర్యాదగా బయటికెళ్ళు.
వెళ్ళకపోతే
వెళ్ళకపోతే మెడపట్టి బయటికి గెంటాల్సి. నా మీదే చేయొత్తావా?
చెయ్యి ఎత్తడం కాదు, నా మీద చెయ్యి పడితే ఆ చెయ్యి తీసేస్తాను. ఇలా ఆఫీసుల్లో నిద్రపోయే వాళ్ళకి ఏమంటారా ఉద్యోగాలు? ఈ రాష్ట్రాన్ని విషన్ ట్వంటీ ట్వంటీలోకి తీసుకెళ్తాను.
భోంచేసావా? ఈ హైదరాబాద్ మహానగరంలో వేకువజామున మూడు గంటలకు భోంచేసే వాడిని నిన్నొక్కడినే చూశానురా.
ఈ హైదరాబాద్ మహానగరంలో వేకుజామున మూడు గంటల దాకా ఓపిగ్గా మేలుకుని కొడుకుని విసిగించే తండ్రిని నేను ఒక్కనే చూస్తున్నాను.
మాటకి మాట జవాబు చెప్పడం కాదు, చెప్పు ఇప్పటిదాకా ఎక్కడికి వెళ్ళొస్తున్నావు?
ఆ ఫ్రెండ్ ఇంట్లో ఏదో ఫంక్షన్ ఉందని.
నేను నిన్ను అడగలేదు, చెప్పు ఎక్కడికి వెళ్ళొస్తున్నావు?
బయటికి.
బయటికంటే
బయటకి.
అదే ఎక్కడికి?
బయటకి.
ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు?
బయటికి.
బయటకంటే
బయటకి.
బయటకి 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 ఎక్కడికి బయటికి? ఓ మగాడు బయటికి వెళ్తున్నాడంటే ఉద్యోగం చేయడానికి వెళ్తున్నాను, ఉద్యోగం వెతుక్కోవడానికి వెళ్తున్నాను, రాళ్లు కొట్టడానికి వెళ్తున్నాను, లేదు డబ్బు సంపాదించడానికి వెళ్తున్నాను అనే మగతనం సమాధానంలో ఉండాలి. లేదు ఆ ముండికోట దగ్గర వెళ్తున్నాను, ఆ కొండ కోతి వేషాలు వేయడానికి వెళ్తున్నాను అనే చవట సమాధానమైనా ఉండాలి.
అవునయ్యా, నేను చవట్నే, అసమర్థుణ్ణే. ఆ మొండికోడు దగ్గరికే వెళ్తున్నాను. ఆ కొండముచ్చులతో చేరి దమ్ము కొట్టడానికి వెళ్తున్నాను, సరేనా?
ఇంకా ఎన్నాళ్ళు ఆ బేవర్చకాలతో తిరుగుతావురా?
ఉద్యోగం రాని వాళ్ళంతా నీ దృష్టిలో బేవర్స్ గాళ్లే. కానీ వాళ్లే వాళ్లే నా ఫ్రెండ్స్, నా ఆత్మీయులు. నా కష్టాలు వినేది వాళ్లే, నా కన్నీళ్లు తుడిచేది వాళ్లే. వాళ్ళతో మాట్లాడితేనే నాకు మనశ్శాంతిగా ఉంటుంది.
ఏడ్చావు. నీ వయసులో ఉద్యోగం చేస్తూ మా అక్కయ్య పెళ్లి చేశాను. ఇద్దరు పిల్లలకి తండ్రినయ్యి గౌరవంగా ఇక్కడ దాకా సంసారాన్ని నెట్టుకొచ్చాను.
మీ మీ కాలంలో వంద ఉద్యోగాలకి ఒక్కడుండేవాడు. ఉద్యోగాలున్నాయి రండి బాబు రండి అని పిలిచి మరీ ఉద్యోగాలు ఇచ్చారు. కానీ ఇప్పుడు ఒక్క ఉద్యోగానికి వెయ్యి మంది పోటీ పడుతున్నారు. ఉద్యోగం ఇవ్వండి బాబు అని క్యూలో నిలబడితే కుక్కల్ని తరిమినట్టు తరిమి కొడుతున్నారు.
రే, కష్టపడేవాడికి ఉద్యోగం ఎక్కడైనా దొరుకుతుందిరా. కానీ కష్టపడాలన్న ఆలోచన ఇక్కడ ఇక్కడ నుంచి రావాలి. వారం రోజుల నీ చెల్లికి పెళ్లి పెళ్లి పనులు చేయాలన్న జ్ఞానం ఉందా?
నేను ఎందుకు చేయాలి? నేను ఎవరినైనా చేయాలి? కాబోయే బావగారిట్లో నన్ను పరిచయం చేశావా?
ఏమని పరిచయం చేయమంటారు సార్ మిమ్మల్ని? నా కొడుకు గవర్నరు, నా కొడుకు కలెక్టర్ అని పరిచయం చేయమంటారా?
గవర్నరు కలెక్టర్ అయితేనే పరిచయం చేస్తావా? నీ నీ కొడుకు నాకు ఆ మాత్రం విలువ లేదు.
ఏ రోజు నువ్వు ఉద్యోగానికి వెళ్తావో ఆ రోజే నువ్వు నా కొడుకువి.
నువ్వు నన్ను కనడం కంటే ఓ ఉద్యోగాన్ని కనుండాల్సింది. నువ్వు పరిచయం చేసినా చేయకపోయినా నా చెల్లి పెళ్లి పనులు నేను చూసుకుంటాను. నీ కొడుగ్గా కాదు, నా చెల్లెలకు అన్నయ్యగా.
చిత్ర,
నేను రఘుని కలవాలి.
రా. రే రఘు, నీకోసం చిత్ర వచ్చిందిరా.
చిత్ర, ఏమిటిది?
మా వాళ్ళు నాకు వేరే పెళ్లి నిర్ణయం చేశారు, అందుకే ఇల్లు వదిలి వచ్చేశాను.
తొందరపడ్డావేమో చిత్ర.
ఇంకా అక్కడే ఉంటే బలవంతంగానైనా నా పెళ్లి చేస్తారు.
చిత్ర, నా చెల్లెలి పెళ్లి నా వల్లే ఆగిపోయింది. ఇంట్లో వాళ్ళకి మొహం చూపించలేక వారం రోజుల నుంచి ఇక్కడే ఉంటున్నాను. ఈ పరిస్థితుల్లో
నాకు తెలుసు నువ్వు నీ పరిస్థితి గురించి ఆలోచిస్తున్నావు, నా గురించి కూడా కొంచెం ఆలోచించు. ఒక ఆడపిల్లని గడప దాటి పెట్టెతో సహా బయటకు వచ్చానంటే మా ఇంట్లో ఏం జరిగి ఉంటుందో ఊహించు. ఇంకా నా వల్ల కాదు, వెంటనే మన పెళ్లి జరిగిపోవాలి.
చిత్ర, మూర్ఖంగా మాట్లాడద్దు. అన్నిటికీ పెళ్లి సమాధానం అనుకుంటే అలాగే చేసుకుందాం. అదిగో కనబడుతుంది ఆ దేవాలయం, అక్కడ తీసుకెళ్లి ఓ పసుపు తాడు కడతాను. ఫ్రెండ్స్ వస్తారు, ఆశీర్వదిస్తారు, ఏదో తోచిందిస్తారు, వెళ్ళిపోతారు. ఆ తర్వాత మన జీవితం ఏంటి, ఎలా బతుకుదాం? అందుకే చిత్ర, ఓ రెండు నెలలు ఓపిక పట్టు, నాకు ఉద్యోగం వస్తుంది.
రాకపోతే?
వస్తుంది చిత్ర, వస్తుంది.
రాకపోతే
నన్నెవ్వరూ అర్థం చేసుకోరు. ఇంటికెళ్తే మా నాన్న నన్ను అర్థం చేసుకోడు, బయటికెళ్తే చుట్టుపక్కల వాళ్ళు అర్థం చేసుకోరు. చివరకు నన్ను నమ్మి నాతో జీవితం పంచుకోవాలనుకున్న నువ్వు నన్ను అర్థం చేసుకోకపోతే?
నాకు వేరే మార్గం లేదు. నువ్వు కాదంటే చావనైనా చస్తాను గాని తిరిగి మా ఇంటికి మాత్రం వెళ్ళను.
సరే, ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు చెప్పు.
ఏమండి, రఘు ఇంటికొచ్చి వారం రోజులవుతుందండి.
అయితే
నాన్న, ఈరోజు అన్నయ్య పుట్టినరోజు నాన్న.
ఏం చేయమంటారు నన్ను? కేక్ కట్ చేసి ఫంక్షన్ పెట్టమంటారా? ఏమే, వాడు పుట్టినరోజని ఇదిగో పది రోజుల క్రితమే పది రోజుల క్రితమే బట్టలు కొన్నాను. తండ్రినే, కానీ వాడు చేసిందేంటి? ఈరోజు బజారుకి వెళ్తే ప్రతి వాడు ఏమండి మీ అమ్మాయి పెళ్లి ఆగిపోయిందట్టు కదా, దానికి కారణం మీ అబ్బాయినట్టే కదా అంటుంటే తల ఎక్కడ పెట్టుకోవాలని తెలియక చస్తున్నాను. ఇదిగో నేను లేనప్పుడైనా సరే వాడిని గాని ఈ గడపలో అడుగు పెట్టనిచ్చావో. ఎవర్రా ఈ అమ్మాయి?
నమస్తే అండి, నా పేరు చిత్ర. నేను మీ అబ్బాయి ఐదేళ్ల నుంచి ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం. మా ఇంట్లో వాళ్ళు బలవంతంగా నా పెళ్లి చేయబోతుంటే ఇంట్లోంచి వచ్చేశాను. మీరు ఆశీర్వదిస్తే.
ఆగమ్మా ఆగు, కాస్త ఊపిరి పీల్చుకుని మాట్లాడమ్మా, లేకపోతే నా ఊపిరి ఆగిపోతుంది. ఆగు. ఇదెవరో తెలుసా? నా కూతురు, వీడి చెల్లి. పది రోజుల క్రితమే పెళ్లి ఆగిపోయింది. దానికి కారణం ఎవరో తెలుసా? వీడే ఆ దౌర్భాగ్యుడు. అవును, వీడినెలా ప్రేమించావమ్మా? ఓ, ప్రేమించడానికి ఎవడో ఒకడు మగాడు దొరికితే చాలనుకున్నావా? ఒంటి నిండా కండ, కండ నిండా రంగు ఉంటే సరిపోతుందా? ఐదేళ్ల నుంచి ప్రేమిస్తున్నానన్నావే, ఈ ఐదేళ్లలో ఏం చేస్తున్నావు, ఎలా బ్రతికిస్తావని ఒక్కసారైనా అడిగావా? ఇదిగో వీడు వేసుకున్న ప్యాంటు నేను కొన్నది, వీడు వేసుకున్న షర్టు బనిను నేను కొన్నవి, ఆఖరికి చెప్పులు కూడా నావే, నా కష్టార్జితంతో కొన్నవి. ఇలాంటి బిచ్చగాడికి నువ్వు మెళ్ళో డోల్లా తయారయ్యావనుకో, నీకు తిండి నేనే పెట్టాలి, కట్టుకున్న చీర నేనే కొనాలి, తొడుకున్న జాకెట్ నేనే తెచ్చివ్వాలి, నువ్వు పూసుకునే పౌడరు, పెట్టుకునే బొట్టు, కాటుక, తల్లో పువ్వు, ఆఖరికి నువ్వు పడుకోవడానికి మంచం, దాని మీద దిండు, దుప్పటి అన్ని నేను సప్లై చేస్తే కాపురం మాత్రమే వీడు చేస్తాడు.
ప్లీజ్. ఐదు సంవత్సరాలుగా మాకు అర్థం కానివి ఐదే నిమిషాల్లో తేల్చి చెప్పారు. ఎంతో ప్రేమగా అవమానించారు. Thanks.
చిత్ర,
ప్లీజ్ రఘు, నాతో రావద్దు. మీ నాన్న నా కళ్ళు తెరిపించాడు.
అదికా చిత్ర,
సారీ సార్, మీరు మీ ఉద్యోగాన్ని వెతుక్కోండి, నేను నా జీవితాన్ని వెతుక్కుంటాను.
చిత్ర. నాన్న, చాలా సంతోషం నాన్న. నా జీవితంలో మర్చిపోలేని అవమానం చేశావు. నన్ను ప్రేమించి నా మీద నమ్మకంతో వచ్చిన అమ్మాయి ముందు నన్ను మాటలతో చిత్రవత చేశావు. అవును నాన్న, ఈ ప్యాంట్ నీది, ఈ చొక్కా నీది, ఇదిగో నే కట్టుకున్న వాచి, వేసుకున్న చెప్పులు అన్నీ నీవే నాన్న. ఆఖరికి ఈ శరీరం, ఈ ప్రాణం కూడా నువ్విచ్చిందే నాన్న. నేను నీ రక్తం పంచుకు పుట్టిన నీ బిడ్డను నాన్న. నాకు నువ్వు కాక ఇవన్నీ ఎవరు, ఇంకెవరిస్తారు నాన్న? తండ్రినేవాడు కొడుకుతో ఐదు సంవత్సరాల వరకు తండ్రిగా ఉండాలి, పదిహేను సంవత్సరాల వరకు గైడ్గా ఉండాలి, పదిహేను సంవత్సరాల తర్వాత ఫ్రెండ్గా ఉండాలి అంటారు. కానీ నువ్వు నువ్వు నాకు ఏ దశలోనూ ఏమీ కాలేదు కదా నాన్న. పైగా ఇరవై ఐదు సంవత్సరాలు కష్టపడి పోషించిన కొడుకు వ్యక్తిత్వాన్ని ఒక అమ్మాయి ముందు చంపేశావు. నా పుట్టినరోజు నాడు నాకు గొప్ప బహుమానం ఇచ్చావు నాన్న. జన్మ జన్మలకి మర్చిపోలేని బహుమానం. నా పుట్టినరోజు నాడే నన్ను చంపేశావు నాన్న, చంపేశావు.